మాటలు చెప్పేవారొద్దు, మోసం చేసేవారసలొద్దు. జనం మధ్య ఉండని నాయకుడు వద్దే వద్దు. మనలో ఒకడు మనందరికీ ఆత్మ బంధువు. ఆత్మకూరుకు ఆనమే సరైనోడు. ఆనం గెలవాలి, ప్రతి ఇంట ఆనందం నిలవాలి. ఆత్మకూరు అసెంబ్లీకి anam ramanarayana reddy గారిని, నెల్లూరు పార్లమెంటుకు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని పంపిద్దాం. గుర్తుంచుకోండి, పోలింగ్ తేదీ మే పదమూడు సోమవారం. సైకిల్ గుర్తుకు ఓటేద్దాం, అభివృద్ధిని స్వాగతిద్దాం. మార్పు కావాలి, ఆనం రావాలి. సైకిల్ గెలవాలి, సరైన నాయకుడే అసెంబ్లీకి వెళ్ళాలి. అభివృద్ధి నిలవాలి, ఆత్మకూరు మరో మెట్టు ఎదగాలి. ఆనం గెలవాలి, ప్రతి.